సుధీర్ ఇంటికి కోడలుగా అడుగుపెట్టిన రష్మిపై మండిపడుతూ ఉన్నారట జబర్దస్త్ జడ్జి ఇంద్రజ గారు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇంద్రజ గారి గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. జబర్దస్త్లో జడ్జిగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఎప్పటి నుంచో ఎప్పుడైతే రోజా జబర్దస్త్ నుంచి వెళ్ళిపోయిందో అప్పటి నుంచి కూడా ఇంద్రజ గారు ఆ ఒక పోస్ట్ను మరి తన యొక్క ప్లేస్ను ఇంద్రజ గారు తీసుకొని లీడ్ చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఎప్పుడైతే జబర్దస్త్కి జడ్జిగా వచ్చారో అప్పటి నుంచి కూడా సుధీర్ రష్మిలు మరి ఇంద్రజ గారితో చాలా చాలా క్లోజ్గా ఉంటారట. ఇంద్రజ గారి ఇంట్లో ఎలాంటి అకేషన్స్ అయినా సరే సుధీర్ రష్మిలు ఖచ్చితంగా వెళ్తారు. యానివర్సరీ అయినా బర్త్డే అయినా సరే ఖచ్చితంగా అటెండ్ అవుతూ ఉంటారు. ఇంద్రజ గారి విషయంలో అసలు కాంప్రమైజ్ గారు. తను పిలిచిందంటే ఖచ్చితంగా వెళ్తూనే ఉంటారు. అలాంటి అంత క్లోజ్గా ఉండే వీరిద్దరూ మరి పెళ్లి విషయానికి వస్తే అందరినీ కూడా దూరం పెట్టారనే వార్త జోరుగానే వినిపిస్తుంది. ఇంద్రజ గారిని కూడా మరి తన పెళ్లి విషయంలో కానీ సుధీర్ని పెళ్లి చేసుకుంటున్నానని కానీ వారింటికి వెళ్తున్నానని కానీ రష్మి కూడా ఏ రోజు కూడా ఇంద్రజ గారితో కూడా చెప్పలేదట. దాంతో ఇంద్రజ గారు కూడా చాలా చాలా బాధపడిపోతూ ఇలాంటి వారిని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంటూ కూడా రష్మిపై మండిపడుతూ ఉన్నారట ఇంద్రజ గారు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.